వాళ్ళని ప్రోత్సహించడం వల్ల వాళ్ళు ఆత్మగౌరవంతో వాళ్ళు బతుకుతారు. అటవీ అధికారులు వాళ్ళు ఇబ్బంది పెట్టరు. అటవీ అధికారులు కూడా వాళ్ళు అడవి బాగా పెరుగుతుందని వాళ్ళు కూడా ప్రోత్సహిస్తారు. వీటన్నిటితో అంతిమంగా మనం అనుకున్న లక్ష్యాన్ని మన గిరిజన బిడ్డల కుటుంబాలను నిలదొక్కుని చేసుకున్నటువంటి కార్యక్రమాన్ని ఒక గొప్ప స్కీమ్ ఇది చేయబోతున్నాం అని చెప్పి మీ అందరికీ చెప్తాం. అట్లాగే మరొక స్కీమ్, ఆర్థిక ఇబ్బందులు రైట్, ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు గత ప్రభుత్వం మాకు ఒప్పజెప్పే నాటుకున్నటువంటి బాధలన్నీ మేము ఎంతో గతంలో వివరించాం. వాటన్నింటినీ కూడా ఎదుర్కొని దాన్ని స్ట్రీమ్లైన్ చేసుకొని గాడిని పెట్టుకుంటూ భవిష్యత్ తరాలకి మంచి భవిష్యత్తుని అందించాల్సిన బాధ్యత పాలకుడిగా మాపై ఉంది. కాబట్టి అనేక రకాలుగా ఆలోచన చేసి కేబినెట్ మొత్తం ఒక కొన్ని సమగ్రమైనటువంటి ఆర్థికపరమైన నియమాలు అట్లాగే నిబంధనలు పెట్టుకొని చాలా స్పష్టంగా రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు పోతుంది. రాష్ట్ర అభివృద్ధి అంటే ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ వనరుల అభివృద్ధి కూడా అత్యంత ప్రమాదం అవసరం. అలా మానవ వనరులుగా ఉన్నటువంటి యువత చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళందరి కోసం రాజీవ్ యువ వికాసం అని 9,000 కోట్ల రూపాయలతో అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఒక కొత్త స్కీమ్ తీసుకుని వచ్చాం. అది రేపొద్దున జూన్ 2వ తారీఖు.
జూన్ 2 రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మీకు లాంచ్ చేయడానికి శాంక్షన్ లెటర్స్ కూడా ఇచ్చేస్తున్నాం. బహుశా 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో అన్ఎంప్లాయిడ్ యూత్కి ఇటు ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు లేదు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ బతకడానికి వాటికి అవకాశాలు కూడా కల్పిస్తారు. ఉన్న ఎస్సీ కార్పొరేషన్ మూసేశారు, ఎస్టీ కార్పొరేషన్ ఖతం చేశారు, బీసీ కార్పొరేషన్ లేదు, మైనార్టీ.
కార్పొరేషన్ ఏం లేదు, మహిళా కార్పొరేషన్ లేదు, లేకపోతే ఈడబ్ల్యూఎస్ సంబంధించిన దానికి కూడా లేదు. మేము ఆలోచన చేశాం, ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే పాపం వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితులు చేయాలని అటు ఉద్యోగాలు కల్పిస్తూనే 57,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తూనే దీన్ని కూడా తీసుకుని వచ్చాం. దీంట్లో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు మాత్రమే కాదు, చివరికి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి అప్పర్ కమ్యూనిటీల క్యాస్ట్లో కూడా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ రాజు యువ వికాసంలో వాళ్ళకి అవకాశాలు కల్పించాలని చెప్పి దీంట్లో ప్రత్యేకంగా నిధులు పెట్టి ఆ స్కీమ్లో మేము ఇంక్లూడ్ చేసాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు, అప్లికేషన్ పెట్టుకున్నారు, వాటన్నింటినీ రివ్యూ చేస్తా ఉన్నారు, స్క్రీనింగ్ చేస్తా ఉన్నారు. మీకు జూన్ 2 కల్లా వీటన్నింటినీ శాంక్షన్ చేసి జూన్ 2 నుంచి 9th వరకు మీకు శాంక్షన్ లెటర్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేయబోతా ఉన్నారు.
అట్లాగే ఇందిరమ్మ ఇల్లు సంబంధించి 10 ఏళ్ళు డబుల్ బెడ్రూమ్ అని ఆశపడి చూశారు, ఇవ్వదు. ఇవాళ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇళ్లకు తగ్గకుండా ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంకో 3,500 ఇస్తాం. ఈ ఒక్క సంవత్సరం 3,500 ఇళ్లకి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో దాదాపు 4,50,000 ఇళ్లు, 4,50,000 ఇళ్లని 22,500 కోట్లతో ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లని పేదవాళ్ల కోసం శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. మీరందరూ రేపు పొద్దున ఈ పేదవాళ్ళ ఇల్లు కట్టుకునే దాంట్లో భాగంగా భూమి పూజలో ముగ్గు పోయటానికి అందరూ కూడా వెళ్ళాలి. వాళ్ళందరూ ముగ్గు పోసే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా మీ అందరికీ మనవి చేస్తాము. అట్లాగే ఇంకా మిగతా విషయాలకు సంబంధించి సీతారామ ప్రాజెక్ట్ గురించి చెప్పారు. సీతారామ ప్రాజెక్ట్ ఒక పక్కన కాళేశ్వరం, ఇంకో పక్కన పాలమూరు రంగారెడ్డి, ఇంకో పక్కన డిండి, ఇంకో పక్కన ఏదో మొదలుపెట్టి అన్నింటినీ గాలి పూర్తిగా వదిలేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూర్చొని క్యాబినెట్ మొత్తం కూర్చొని ఆలోచన చేసి మొదలుపెట్టిన ప్రాజెక్టులు అన్నింటినీ కూడా లాజికల్ కంక్లూషన్ ఎక్కడికో ఒక దగ్గర తీసుకొని వచ్చి వాటన్నిటి ద్వారా నీళ్లను త్వరితగతిన రాష్ట్ర ప్రజలకు అందించినప్పుడే మనం మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టుల ద్వారా తెచ్చుకున్న రాష్ట్ర ప్రజల ప్రయోజనం చేకూర్చినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి ఉన్నటువంటి వాటిని సిస్టమాటిక్ గా ఏ నెలలో ఎవరికి ఎంత కావాలో లెక్కలేసి ముందు వాటి ద్వారా ప్రయారిటైజ్ చేసి కంప్లీట్ చేయాలనేటువంటి కార్యక్రమంలో ముందుకు పోతున్నాం. అందులో భాగంగా సీతారామ ప్రాజెక్టు కూడా ప్రయారిటీ ప్రాజెక్టుగా పెట్టుకున్నాం. అందుకే ఈరోజు నేను చాలా స్పష్టంగా ధైర్యంగా మీకు చెప్తాను, సీతారామ ప్రాజెక్టు సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ నిధులు అడిగారు. తప్పనిసరిగా పోయి వచ్చే మొదటి వారంలోనే నెక్స్ట్ వీక్ లోనే సీతారామ ప్రాజెక్టు సంబంధించి ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు నేను నిన్నే ఖమ్మం కలెక్టర్ గారికి చెప్పాను, ఈ రోజు కొత్తగూడెం కలెక్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాను. ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి ఎక్కడెక్కడ మీకు అవసరం ఉన్నాయో ఎస్టిమేషన్ చేసి పంపించడం, వెంటనే మేము డబ్బులు రిలీజ్ చేస్తాం. పని ఎక్కడ ఆగడానికి వీల్లేదు. ఎంత త్వరగా, ముఖ్యంగా డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్, మనం మెయిన్ కెనాల్ తీసుకొని నీళ్లు పారించి వదిలేయడం ఉపయోగం. ఆ నీళ్ళని పొలాల్లోకి పారించినప్పుడే నిజంగా మన ప్రయోజనం పొందినటువంటి వాళ్ళు. నాకు తెలిసి 10 ఏళ్లలో ఈ రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ నుంచి కూడా, ఏ ప్రాజెక్ట్ ఇంక్లూడింగ్ కాళేశ్వరం కూడా, ఏ ప్రాజెక్ట్ నుంచి కూడా ఒక్క ఎకరానికి డిస్ట్రిబ్యూటర్ కెనాల్ తీసి ఒక ఎకరంలో నీళ్లు పారించింది.
కొట్టి కాలువ తవ్వారు, వదిలేశారు. ఆడే బ్యారేజ్ కట్టి అది ఏమైందో మీకు తెలుసు. నేను అందుకే మనం తీసిన కాలువ డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ ఇమీడియట్ గా ప్రయారిటైజ్ చేసుకుందాం, దృష్టి పెట్టండి. వారు వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి
వారి స్పష్టంగా అవగాహన, పొలాల్లో నీళ్ళు రాకుండా కాలువలో నీళ్లున్నా ఒకటే, నదిలో నీళ్లున్నా ఒకటే, లేకపోతే.
కాబట్టి తీసుకున్న కెనాల్ నుంచి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ కావాల్సిన ల్యాండ్ అక్విజిషన్ కి ఎంత డబ్బులు అవసరం ఉందో మీరు వెంటనే ప్రపోజల్ పంపించండి. 100% వాటిని క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికీ కోరుతూ, ఈ జిల్లా అభివృద్ధి కోసం సమగ్రంగా పనిచేయటానికి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మైన్స్ కానీ, లేకపోతే నదీ జలాలు కానీ, లేకపోతే బాగా పండేటువంటి పంటలు కానీ, వీటన్నిటిని కూడా ఉపయోగించి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఖమ్మం జిల్లా సహజ పెద్ద ఎత్తున ఉపయోగపడేటట్టుగా, అంటే ఈ ఖమ్మం జిల్లా పాత్ర కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఉండేటట్టుగా తప్పనిసరిగా ప్రణాళికాబద్ధంగా మా పాత్ర మేము పోషిస్తామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. విద్యుత్ శాఖకు సంబంధించి పామాయిల్ సంబంధించి వారు లైన్లు అడిగారు. ఎస్, సూపర్వైజరీ ఛార్జెస్ తప్ప మిగతా అన్ని కూడా రైతులు గతంలో వాళ్ళు కాంట్రాక్టులు వేసి అడ్డగోలు వేస్తున్నారని రైతులు దృష్టి తీసుకొస్తే, కాదు రైతులు వాళ్ళకి ట్రాక్టర్ ఉంటే, ప్రొక్లైన్ ఉంటే, లేబర్ ఉంటే వాళ్ళే చేపించేసుకుంటారు. మీరు కేవలం ఆ సూపర్వైజర్ ఛార్జెస్ దగ్గరుండి వాటిని వేయించే ఛార్జెస్ ఏముంటే అంతవరకే కలెక్ట్ చేసి మిగతా అంతా వాళ్ళు వేసుకోవాలి. పర్మిషన్ కూడా అధికారికంగా ఇచ్చాం. వాళ్ళు ఈ జిల్లాలో పామాయిల్ వేసుకున్నటువంటి వాళ్ళు కానీ ఇతర రైతులు ఎవరైనా ఈ వెసులుబాటుని వాడుకోవచ్చు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యుత్ శాఖకు సంబంధించి వైద్య శాఖలో ఏ రకంగా అయితే అంబులెన్స్ పెట్టామో 108, విద్యుత్ శాఖలో కూడా అటువంటి అంబులెన్స్ పెట్టాము. ఎక్కడ ఏ సమస్య వచ్చినా 1912కు మీరు ఫోన్ చేస్తే ఆ 1912 నుంచి ఎమ్మటే అంబులెన్స్ మెసేజ్ వస్తుంది. ఆ అంబులెన్స్ వెహికల్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, ఒక వైర్ ఉంటుంది, అధికారులు ఉంటారు, ఒకళ్ళు ఇంజనీర్లు ఉంటారు. ఎట్లా అక్కడికి వెళ్ళి వాటిని మరమ్మతు చేసి స్పాంటేనియస్ గా పనిచేసేటువంటి కార్యక్రమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు పెట్టాం. ఈ రోజు రాష్ట్రంలో చాలా మంది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా ఒక మాట చెప్పారు, మేము పోతే కాంగ్రెస్ వాడు వస్తే కరెంటు రాదు. కరెంటు కాంగ్రెస్ ఆ రోజు పెట్టారు కాబట్టి ఆయన 10 ఏళ్ళు ఉన్నప్పుడు దాన్ని వాడుకున్నారు. అదేదో ఆయన పెడితేనే కరెంట్ వచ్చినట్టు చూపించారు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత మళ్ళీ స్పష్టంగా చెప్పారు, దీంట్లో మీ టైంలో 2023-24లో మీకున్నటువంటి కరెంటు డిమాండ్ కేవలం 15,000 మధ్యలో ఉంటే దానికే సక్రమంగా సరఫరా చేయలేకపోయారు.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పీక్ డిమాండ్ 15,000 మెగావాట్స్ చిల్లర ఉంటే దాన్ని సప్లై చేయలేము. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కరెంటు వాడకం ఎప్పుడు పెరుగుతుందండి? కరెంటు వాడకం ఎప్పుడు పెరుగుతుందంటే ఉత్పత్తి పెరిగినప్పుడు, లేకపోతే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు కరెంటు ఉత్పత్తి, కరెంటు అవసరం కూడా పెరుగుతుంది. ఈరోజు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 2000 మెగావాట్ల అదనంగా వాడకం పెరిగింది. పీక్ డిమాండ్ 17,162 మెగావాట్ మార్చి నెలలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తే ఒక చిన్న ఇంటరప్షన్ కూడా లేకుండా కరెంటు సరఫరా చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం చేయగలిగింది. This is highest peak demand. ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ ఇంతవరకు ఇంత పీక్ డిమాండ్ ఇప్పుడు రాదు. 17,162 మెగావాట్ చాలా స్పష్టంగా సరఫరా చేయగలిగింది. అంతేకాదు, భవిష్యత్తులో కూడా రాష్ట్రంలో వస్తున్నటువంటి అభివృద్ధికి అనుగుణంగా ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళారు, జపాన్ వెళ్ళారు, ఎక్కడ పోతే అక్కడ లక్షల కోట్ల ఎంఓయూ చేసుకుని అదనంగా పరిశ్రమలు టాటా సెంటర్స్ తో సహా తెచ్చుకోవడానికి ఎంఓయూ చేసి వచ్చారు. హైదరాబాద్ చుట్టూ క్లస్టర్స్ పెడతా ఉన్నారు, మూసీ రిజర్వేషన్ పెడతా ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తా ఉన్నారు. వీటన్నిటి వల్ల కరెంటు విపరీతంగా భవిష్యత్తులో కూడా పెరిగే పరిస్థితి. దానికి అనుగుణంగా కూడా కావాల్సినటువంటి పవర్ని ఎస్టిమేషన్ చేసుకొని కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఈనాటి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతుంది. కేవలం థర్మల్ పవర్ కాకుండా థర్మల్ పవర్ తో పాటు అందుబాటులో ఉన్నటువంటి సోలార్ని, అందుబాటులో ఉన్నటువంటి హైడ్రో పవర్ని, అందుబాటులో ఉన్నటువంటి పంప్ స్టోరేజ్ పవర్ని, అందుబాటులో ఉన్నటువంటి ఫ్లోటింగ్ సోలార్ పవర్ కూడా విండ్ పవర్ తో సహా అన్నింటినీ వాడుకొని దాదాపు ఒక 20,000 మెగావాట్ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ అంటే క్లీన్ ఎనర్జీని కూడా రాష్ట్రానికి తెచ్చుకోవడం కోసం ప్రణాళికాబద్ధంగా మనం ముందుకు పోతాం. భవిష్యత్తులో ఈ రాష్ట్ర అభివృద్ధిని కానీ ఈ రాష్ట్ర ప్రగతిని కానీ దీన్ని అందుకునే శక్తి బహుశా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంతో పోటీ పడేటువంటి రాష్ట్రం ఇది ఉండదనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే అంత సిస్టమేటిక్ గా ప్రణాళికాబద్ధంగా మన ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటూ పోతా ఉంది. ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ, ఎడ్యుకేషన్ గ్రోత్ కానీ, హెల్త్ వైజ్ కానీ, లేకపోతే అర్బనైజేషన్ కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ లో కానీ, వీటన్నింటిలో కూడా తెలంగాణ రైజింగ్ అంటే నిజంగా ఎస్, ఇది ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో తెలంగాణ ఎదుగుతా ఉంది. ఈ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి కొద్దిమంది ఇంట్లో పడుకుని 10 ఏళ్ళు చేతిలో మిగులు బడ్జెట్ కూడా రాష్ట్రాల చేతులు పెడితే దోమరా చేసి, దుర్వినియోగం చేసి, అడ్డగోలుగా ఖర్చు పెట్టి ప్రజలకు జవాబుదారితనంగా లేకుండా ఉన్నటువంటి పెద్ద మనుషులు ఇళ్లలో పడుకుని అప్పుడు బయటకు వచ్చి ఈ ఎదుగుదల చూడలేక అడ్డగోలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సమాధానం చెప్తుంది. ప్రజల అభివృద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రాథమిక లక్ష్యం. ఈ అభివృద్ధితోనే ఈ రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పుకోవడం మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. నమస్కారం.
ఒక్క నిమిషం.
ఈరోజు శాసనసభ్యులు సాంబశివరావు గారి యొక్క ఆహ్వానం మేరకి మీ ముందుకు వచ్చే అవకాశం వచ్చింది. కొన్ని సమస్యలు చెప్పారు, కొన్ని సమస్యలు అవుతున్నాయి, ఇంకా కావాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ జితేష్ గారికి మన జిల్లా తరఫున, మన అందరి తరఫున కూడా, ప్రభుత్వ తరఫున కూడా ఆయనకి ధన్యవాదాలు. ఒక మాట నోటి మాటగా చెప్తే ఆయనే దాన్ని పరిశీలించి, పరిశోధించి దానికి కావలసినటువంటి అన్ని ప్రపోజల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించేటటువంటి ఒక ఉత్సాహవంతుడైనటువంటి కలెక్టర్ గారు మనకు ఉండటం ఈ గిరిజన ప్రాంతానికి, జిల్లాకి అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా ఇంతకుముందు ఎయిర్పోర్ట్ అనుకున్న చోట రిజెక్ట్ చేశారు ఎయిర్పోర్ట్ అథారిటీ. కలెక్టర్ గారు ఎట్లా మన భద్రాద్రి రాముడికి ఎయిర్వేస్ ఉండాలి, రైల్వేస్ ఉండాలి, రోడ్డు వేస్ అంటే ఏదో రకంగా తీసుకొచ్చాము. ఇప్పుడు ఛత్తీస్గఢ్కి రైల్వే లైన్ కూడా వచ్చింది. దాన్ని అప్ టు పాండురంగాపురం నుంచి సారపాక అంటే సాకేతపురి గోదావరి ఒడ్డు యువతల వరకన్నా ఈ టర్మ్లో మనం పూర్తి చేసుకుంటే 16 కిలోమీటర్లే. అది నేను 10-20 సంవత్సరాలుగా సర్వే చేయించింది. ఇప్పుడు ఆ లైన్ శాంక్షన్ అయింది కాబట్టి మన భద్రాద్రి రాముడు వరకు రైల్వే లైన్ ఉండాలి. అదేవిధంగా ఎయిర్వేస్ ఉంటుంటే దక్షిణ ఇది భద్రాద్రి అయోధ్య కంటే మనకు ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే అన్ని రంగాల ట్రాన్స్పోర్ట్ ఉండాలని చెప్పి ఆనాడే జాతీయ రహదారి విజయవాడ టు జగదల్పూర్ తీసుకొచ్చాం. ఇప్పుడు కొత్తగూడెం టు కౌటాల పని నడుస్తుంది. అదే గుణంగా కొత్తగూడెం టు హైదరాబాద్ ఓయా ఇల్లెందు తొర్రూరు పని నడుస్తూ ఉంది. అదేవిధంగా రాజమండ్రి కూడా ఒక లైన్ ఉంది, అది పోలవరం అలైన్మెంట్ లో దాన్ని మళ్ళీ సర్వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ఈ భద్రాద్రి ఆలయం చుట్టూ జాతీయ రహదారులు రావాలి. ఇప్పుడు పోలవరం, సమ్మక్క సారక్క, అన్నారం, సుందిళ్ళ, అదేవిధంగా కాళేశ్వరం పూర్తయి బ్యారేజీలు ఉన్నాయి కాబట్టి భట్టి గారు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి దీన్ని నావిగేషన్ గా గతంలోనే ఫ్రెంచ్, డచ్ వాళ్ళు కూడా వెంకటాపురం నుంచి బకింగ్హామ్ కెనాల్ ద్వారా మద్రాసుకి నాటక పరంగా ఉండేది. అప్పుడు రోడ్డు లేకపోవటం వల్ల అప్పుడు ప్రజా జీవితం మొత్తం గోదావరి తల్లి మీదనే ఆధారపడి ఉండేది. ఇప్పుడు కూడా మన పవర్ ప్రాజెక్ట్స్ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ మన రాష్ట్రానికి సంబంధించిన అన్ని కూడా గోదావరి తల్లి పాదాల చెంతనే ఉన్నాయి. ఇప్పుడే అక్కడ సరస్వతి పుష్కరాల్లో భట్టి గారు, అదేవిధంగా ప్రాణహిత గోదావరి సంగమంలో, త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి ముక్తేశ్వర స్వామిని దర్శించుకొని భద్రాద్రి రాముడి దగ్గరకు వచ్చాం. ఈ మధ్యలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ధర్మపురి ఉంది, అనేక దేవాలయాలు ప్రతి జిల్లాలో కూడా, కరీంనగర్, వరంగల్, అదేవిధంగా ఖమ్మం. ఈ దేవాలయాల యొక్క సందర్శన, నావిగేషన్, అదేవిధంగా రైల్వేస్, అదేవిధంగా రోడ్వేస్, ఎయిర్వేస్. అంటే సాంబశివరావు చెప్పినట్టుగా గిరిజన జిల్లా అయినా ఇది రాష్ట్రానికి, దేశానికి వెలుగులు చెందినటువంటి జిల్లా. నల్ల బంగారంతో ఈ యొక్క రాష్ట్రానికి వెలుగులు నింపినటువంటి కొత్తగూడెం జిల్లా బొగ్గుట్ట ఇది. ఈ బొగ్గుట్ట లాంటిది, దీని అభివృద్ధి ఆగకూడదు. టెక్నాలజీ మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి. ఒకప్పుడు భూగర్భ గనులు ఉండే, ఇప్పుడు ఓపెన్ కాస్ట్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ భట్టి గారు సోలార్ పట్టుకొచ్చారు. కాబట్టి టెక్నాలజీ వల్ల మళ్ళీ పాతదే కావాలా కొత్తదే కావాలంటే కుదరదు. ఏది అవసరమో, ఏది ప్రజలకు అవసరమో, ఏది చీప్గా ప్రజలకు అందించగలుగుతామో భట్టి గారు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఆయన గారి దగ్గర అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి? మాట్లాడకపోయినా చిరునవ్వుతోటే సమాధానం చెప్తాడు. అది అవునా కాదా మీకు అర్థం కావాలి. భగవంతుడు ఆయనకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ద్వారా బొగ్గుతోటి విద్యుత్ శక్తిని తయారు చేస్తుండు. అదేవిధంగా అనేక రంగాల నుంచి ఆర్థిక శక్తిని బలోపేతం చేసి రాష్ట్రాన్ని నడపడానికి పాత స్కీములన్నీ కంటిన్యూ చేసుకుంటూనే కొత్త స్కీములను కూడా విజయవంతంగా నడపడానికి ఆయన యొక్క సహనం, ఆయన యొక్క ఓర్పు, ఆయన యొక్క తెలివితేటలు మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి భట్టి గారి ఆర్థిక శాఖ ఉంది, పవర్ ఉంది, ఇక ఈ రెండు ఉంటే మనకి పెద్ద అడ్డం ఉండదు. కాబట్టి దయచేసి సీతారామానికి సంబంధించి కూడా సాంబశివరావు చెప్పారు, మీ మీ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు మీరు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రయత్నం చేయండి. పినపాకలో ఈ సంవత్సరమే 25-30 వేల ఎకరాలు వస్తుంది. కొత్తగూడెంలో సింగభూపాలం లాంటి ట్యాంక్స్ కి మనం ఇరిగేషన్ ఇచ్చేస్తే దాని కింద వర్షాలు వచ్చినా రాకపోయినా పంటలు పండించుకోవచ్చు. అశ్వారావుపేటలో మూకమామిడి ఉంది. ఇటువంటి చెరువులు నింపుకుంటూనే అన్నపరెడ్డిపల్లి అన్నదైవం, ఇటువంటి మీడియం ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ చెరువులు నింపుకుంటూ డిస్ట్రిబ్యూటెడ్ అయ్యే లోపల కూడా గోదావరి జలాలు వైరా నియోజకవర్గానికి వెళ్తున్నాయి. వైరా ఎమ్మెల్యే గారు బాగా హుషారు. ఆయన రాజీవ్ కెనాల్ తవ్వుకుంటుడు, రేపు వైరా ప్రాజెక్టు నింపుకోబోతున్నాడు. ఎప్పుడు గోదావరి ప్రారంభమైతే అప్పుడే రామదాస్ గారు నాకు జూన్లోనే నాట్లు పోయాలా, జూన్లోనే నాట్లు వేయాలని చెప్పి ఉర్రూతలూగుతున్నాడు. ఇట్లా ఉత్సాహం కలిగినటువంటి శాసనసభ్యులు, ప్రజల పట్ల ఒక దృష్టి ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉంటే పనులు ఏ రకంగా వేగవంతంగా పూర్తి చేసుకోవచ్చో ఈ 16 నెలల రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు రుజువు చేస్తా ఉంది. ఆర్థికపరమైన కష్టాలు లేవా అంటే అందరికీ ఉంటాయి. మీ ఇంట్లో మీకుంటాయి, మా ఇంట్లో మాకుంటాయి, భట్టి గారు అంతకంటే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పాత కొత్త మొత్తం ఆయన భుజాన్ని వేసాం, మొయ్యమని చెప్పాం. నా బోటుడు అయితే కింద పడేసేవాడు కానీ ఆయన పడేసేటట్లేడు. అయినా సరే అటువంటి ఓపిక మంతుడు మనకు ఉండటం, తద్వారా రేపు భవిష్యత్తులో ఇంకా ఆదాయాన్ని పెంచుకునే పద్ధతుల్ని అవలంబించే ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, గిరిజన జిల్లా అయినా కొత్తగూడెం జిల్లా నవకాంతులతో మెరిసేటట్టుగా భట్టి గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా మా ప్రాధాన్యత, అందుట్లో రైతులు, రైతు కూలీలు మా ప్రాధాన్యత, కార్మికులు, ఉద్యోగులు మా ప్రాధాన్యత. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా అందరి కోరికలు, అందరి అవసరాలు దఫాల వారీగా తీర్చేటటువంటి బాధ్యతని భట్టి గారి ద్వారా మేము చేసి పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆయన గారు ప్రతి నియోజకవర్గంలో 3 నుంచి 6 సబ్ స్టేషన్లు ఇస్తున్నారు. అంటే రేపు భవిష్యత్తులో రైతాంగానికి ఎక్కడా లో వోల్టేజ్ రాకూడదు మళ్ళీ 10 సంవత్సరాల దాకా. వరుణ్ రెడ్డి గారు ఉత్సాహవంతుడైనటువంటి యువకుడు, నాకు ఇష్టమైనటువంటి అధికారి. ఆయన నోటి మాట చెప్తే దాన్ని ఇప్పుడు రైతులందరూ మనం పామాయి చేసుకుంటున్నాం. కరెంట్ లైన్లు అన్ని తోటలలో పోతున్నాయి. గాలి వచ్చినప్పుడు లేకపోతే మట్టపడ్డప్పుడు కరెంటు బ్రేక్ డౌన్ అవుతుంది. భట్టి గారిని అడిగితే పోయినసారి ఇదే కలెక్టరేట్ లో వరుణ్ రెడ్డి గారి మాట మాత్రం చెప్తే ఆయన ఆర్డర్స్ ఇచ్చాడు. రైతులే ఖర్చులు పెట్టుకుంటాం, మీరు దగ్గర నేర్పించుకోండి, తప్పకుండా మీ పామాయిల్ తోటల్లో మళ్ళీ అబ్స్ట్రక్షన్స్ రాకుండా. ఒక లైన్ తోటలో పోతే 2-3 ఎకరాలు పంట పోతుంది, మళ్ళీ ఆ మట్టం తిరిగి లైన్ మీద పడితే కరెంటు పోతుంది. ఈ రకంగా జిల్లా మొత్తం కూడా రేపు 4-5 ఏళ్లలో పచ్చబడబోతా ఉంది. మనం అడవిని పోగొట్టుకున్నాం, ఆ అడవి స్థానంలో పామాయిల్ పెంచుకుంటున్నాం. మా కలెక్టర్ గారు పోడు భూముల్లో బ్యాంబూని అంటే ఎదురుని పెంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన దాని మీద పరిశోధన చేశాడు. గిరిజనులు పోడు భూములు ఎక్కడైతే విద్యుత్ శక్తి లైన్లకు అవకాశం లేదో అటువంటి చోట ఎదురుని ఆళ్లే పెంచుకుని బైబ్యాక్ అరేంజ్మెంట్ చేసి తద్వారా ఆదాయాన్ని గిరిజనులకే ఇవ్వాలని. అదేవిధంగా పామాయిల్ అంతర్ పంటలలో మునగను కూడా ఆయన ప్రమోట్ చేస్తాడు. నిన్న మొన్న కాయలు కూడా చూపిస్తాడు టీవీలో. అంటే ఒక ఉత్సాహవంతుడైనటువంటి జిల్లా అధికారి వస్తే ఏ రకంగా జిల్లా పరుగులు తీస్తుందో జితేష్ గారిని చూసి మనం నేర్చుకోవాలి. నేను కూడా 45 సంవత్సరాలుగా అనేక మంది కలెక్టర్లు చూసా. చాలా మంది జితేష్ గారి మాదిరిగా పనిచేసే కలెక్టర్లు మనకు వచ్చారు. అందుకనే చాలా పనులు చేసుకోగలిగాం. గిరిజన ప్రాంతాల్లో అయితే నాకు తెలిసి ఈ జిల్లాలో నేను చేసినటువంటి కార్యక్రమాలు చూస్తే నాకు సంతృప్తి ఉంది. భవిష్యత్తులో ఇంకా భట్టి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తాం. కేంద్రంలో ఏదైనా పనులుంటే ఎంపీ గారిని సంప్రదిస్తాం. స్థానిక ప్రజాప్రతినిధులు ఎట్లయితే మీ మీ ప్రాంతాలకు అభివృద్ధిని కోరుకుంటున్నారో ఆ పనులు అయ్యేదానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. శాసనసభ్యులు ఒక్కడే కష్టపడితే సరిపోదు. అక్కడ భూమి కావాలి, కాలువ కావాలన్నా భూమి కావాలి, రోడ్డు వేయాలన్నా భూమి కావాలి. ఆ భూమిని ఆ రైతులు ఒప్పించి రైతులకి నష్టం లేకుండా కష్టం లేకుండా డబ్బులు ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి మనం పనులు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడనే పక్కనే మెడికల్ కాలేజీ, అదేవిధంగా పోలీస్ సూపరింటెండింగ్ ఆఫీస్, ఇది కూడా ఇప్పుడు కమిషనరేట్ అయింది. అవునా గురుగారు రోహిత్? అందుకని ఇక్కడే దగ్గరలోనే పెట్టమన్నా. ఎందుకంటే ఇది ఎక్కడో శ్మశానంలో పెట్టమన్నారు, నేను ఒప్పుకోలే. ఇటు భద్రాచలం ఉంది, ఇటు పినపాక ఉంది, ఇటు అశ్వారావుపేట ఉంది, ఇటు కొత్తగూడెం, 5 నియోజకవర్గాలకి అందుబాటులో జాతీయ రహదారులు రావాలని చెప్పి పట్టుబట్టి ఇక్కడ ఏర్పాటు చేశాం. అందుకనే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కూడా కలెక్టర్ గారు ప్రపోజల్ తెస్తే ముఖ్యమంత్రి గారు మళ్ళీ మారు మాట్లాడకుండా శాంక్షన్ చేశారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది భారతదేశంలోనే ఏకైక యూనివర్సిటీ, అది మీ కొత్తగూడానికి రావటం మన పూర్వజన్మ సుకృతం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే నా చిన్నప్పుడు ఇక్కడ రాజధానులు ఉన్నాయనేవాళ్ళు, మైపత్తం ఉందనేవాళ్ళు, అబ్బరకం ఉందనేవాళ్ళు, బొగ్గుతోటి పాటు అనేక గనులున్న నిక్షేపమైనటువంటి జిల్లా కొత్తగూడెం జిల్లా. వాటన్నిటికీ మన పిల్లల యొక్క భవిష్యత్తుకి విద్య కావాలంటే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన బిడ్డలు ఈ యొక్క శాస్త్రాల్లో ప్రావీణ్యులై ప్రపంచవ్యాప్తంగా ఈ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి భట్టి గారు అందరూ కూడా కేబినెట్ లో ఆమోదించారు. కాబట్టి దాని యొక్క కార్యక్రమం ఈ సెలవులు అయిపోగానే దాని యొక్క నిర్మాణ కార్యక్రమానికి ఏ రకంగా ఉండాలో తప్పకుండా మళ్ళీ ఒకసారి వస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ మీ కార్యక్రమాల పట్ల మా బాధ్యతని తప్పకుండా గుండెల్లో పెట్టుకొని నిర్వహిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సింగరేణి ఎంపీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. బొగ్గంతా మాది, ఓపెన్ కాస్ట్ అన్ని మాయి, ఆ ప్రాంత ప్రజలు చల్లగా చూడాల్సినటువంటి బాధ్యత.
కొత్తగూడెం కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, మణుగూరు కావచ్చు, ఎక్కడైనా సరే దయచేసి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అన్ని సౌకర్యాలు ఇవ్వండి. వాళ్ళు అడిగి ఇవ్వండి. మీ యొక్క.